టైంలో సొంత కుటుంబ సభ్యులు కూడాను వాళ్ళ బంధువులు చనిపోతే ఆ శవాన్ని తీసుకెళ్లి దహనం చేయడానికి కూడాను సాహసం చేయలేకపోతే యువత మొత్తం కూడా ఒక స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజేషన్ గా ఏర్పాటు చేసుకుని దాదాపుగా 68 డెడ్ బాడీస్ ని కరోనా టైంలో 68 డెడ్ బాడీస్ ని తీసుకెళ్లి ఒక కుటుంబ సభ్యుల కన్నా కూడా మిన్నగా వాళ్ళు దహన సంస్కారాలు కార్యక్రమాలు కొనసాగించినటువంటి టీం లీడర్ అతను రాజ్పాల్ అనే కుర్రాడు, యాదవ సామాజిక వర్గం. అంత సర్వీస్ అందించి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి. కరోనా టైంలో నువ్వేడన్నావు? నీ కార్యకర్త ఏడున్నాడు? ఈ మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉండి రౌడీ షీటర్లుగా ఉండి నీ పక్క తిరుగుతున్నటువంటి ఈ భజన బృంద ప్యాకేజ్ మన స్టార్స్ అంటే ఎక్కడున్నారు ఆ రోజు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక్క వ్యక్తి అయినా ఒక కరోనా బాధపడుతున్న పేషెంట్ కి చిన్న సహాయం గానీ చిన్న సేవా కార్యక్రమం కానీ చేసిన దాఖలాలు లేనేలేవు. అలాంటి వ్యక్తుల మీద నువ్వు చేసుకుంటావా? ఏ అంత ఒళ్ళు బలిసి కొట్టుకున్నారా మీరు? మేము ఎప్పుడు కూడా ఒక శాంతియుతమైన ప్రశాంతమైన వాతావరణంలో శాంతియుతంగా కార్యక్రమం పోలింగ్ ప్రక్రియ కొనసాగించాలి. పోలింగ్ రోజున మన నియోజకవర్గంలో ఎప్పుడు ఎక్కడ కూడా గొడవల సంస్కృతి లేనే లేదు అనేటువంటి ఆలోచనతోటి ఎక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగినా కూడా దాన్ని అక్కడికక్కడ సాటిస్ఫై సర్దుమణు చేయించి పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగించాలని చెప్పి ఒకవైపు మేము ప్రయత్నం చేస్తుంటే నువ్వు రౌడీ మోకలు వెంట పెట్టుకుని రౌడీజం చేసి యువతల వైసీపీ వాళ్ళని నువ్వు భయపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు చూడు. ఇలాంటి కాకమ్మ చప్పుడికి ఉడత ఊపులకి బెదిరేటటువంటి నాయకత్వం కార్యకర్తలు ఇక్కడ లేనే లేరు. డి అంటే డి అనడానికి రౌడీజం చేయడానికి వస్తే నీకన్నా ఎక్కువ రౌడీజం మేము చేయగలుగుతాం. నేను కావచ్చు, నా కార్యకర్తలు కావచ్చు, ఒక కనుసైగతోటే మట్టి కనిపిస్తానని కూడా చెబుతున్నాను. ఒక కనుసైగతోటే రా, నీ రౌడీజం ఏంటో నా రౌడీజం ఏంటో తేల్చుకుందాం. కార్యకర్తలా కష్టపడి పనిచేస్తుంటే పెద్దలు కార్యకర్తలు తెలితే అక్కడ పట్టణ కన్వీనర్గా కృష్ణ గారు ఉంటే ఆయనకు వార్నింగ్ ఇస్తావు నువ్వు. ఏం మంచి తేడా తెలీదా? ఎవరిని పడితే వాడిని నువ్వు ఇష్టం వచ్చినట్టు వార్నింగ్లు ఇచ్చుకుంటూ కూర్చొని కొట్టుకుంటూ వెళ్తే చూస్తూ చేత కాకుండా చేతకాని దద్దమ్మలు ఎవరైనా ఉన్నారనుకున్నావేంటి నువ్వు ఇక్కడ? తస్మాత్ జాగ్రత్త. వీటన్నిటికి పర్యవసానం ఏంటంటే పోలింగ్ సరళి తెలుగుదేశానికి వ్యతిరేకంగా పడుతుంది, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వస్తుంది అనేటువంటి ఒక స్పష్టత నీలో వచ్చింది కాబట్టి నువ్వు ఓడిపోతున్నావు అనేటువంటి ఒక నిరాశ నిస్పృహల్లో నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు నిదర్శనమే నిన్న జరిగిన సంఘటనలు. ఒక పెద్ద మనిషిగా పట్టణ కన్వీనర్గా ఉన్నటువంటి గడ్డ కృష్ణ గారిని తోలాడి మాట్లాడతావు. ఒక దళితుడైనటువంటి ఓబేదిని చేసుకున్నావు. రాజ్పాల్ బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్రాడిని మీరు 50 మంది 60 మంది కలిసి కాళ్లతోటి చేతులతోటి కొల్లబుడుస్తారా? మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి మెడ పట్టుకుని తలల మీద కొడతారా?
ఏ అంత ఒళ్ళు బలిసి కొట్టుకుంటారా మీరు? జాగ్రత్త. రౌడీజం అని చెప్పి రోడ్డు మీదకి వస్తే ప్రశాంతంగా ఉన్న రేపల్లె వాతావరణం అల్ల కల్లోలం అవుద్ది. నీకు అది కావాలో, పట్టణ ప్రశాంతత, నియోజకవర్గ ప్రశాంతత కావాలో తేల్చుకో, తస్మాత్ జాగ్రత్త. రేపు మరలా వస్తుంది. జగన్ గారి ప్రభుత్వమే రెండోసారి ఇక్కడ వస్తుందంటే ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఈ ఊరు గణేష్ జగన్ గారు అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి గెలుస్తున్నాడు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో బీసీల మీద, దళితుల మీద దాడులు చేయటానికి నీకు అంతకన్నా సిగ్గు అనిపించట్లేదా? సిగ్గు అనేది నీకు పెద్ద ఇవాళ కొత్త ఏం కాదు. బిఆర్ అంబేద్కర్ భవన్ రేపల్లె పట్టణం నిర్మించాలని చెప్పి 10 సంవత్సరాల క్రితం నేను శాంక్షన్ చేయించి డబ్బులు ఇస్తే, గడిచిన 5 సంవత్సరాల నువ్వు అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో అంబేద్కర్ భవన్ ఏంటి, పట్టణం నడిబొడ్డున్నట్టు ఏంటి, ఎక్కడో ఊరు బయట తీసుకెళ్లి కట్టాలని చెప్పి ఆలోచన కుట్ర చేసి దాని నిర్మాణాన్ని ముందుకు వెళ్ళనీయకుండా ఆపినటువంటి దళిత వ్యతిరేకం నువ్వు. ఆ వ్యతిరేకమైన ఆలోచనలు, భావాలు నీలో ఉన్నాయి కాబట్టి నిన్నటి రోజున జరిగిన సంఘటనలకి ఇంతకు మించి నిదర్శనం లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము ఓవరాల్ గా బీసీ సంఘాల తరపున, దళిత సంఘాల తరపున, కాపు సామాజిక వర్గం తరపున నిన్న జరిగినటువంటి సంఘటనకి తప్పనిసరిగా నువ్వు క్షమాపణ చెప్పవలసిందే. ఈ వర్గాల వారికి నువ్వు క్షమాపణ చెప్పవలసిందే. ప్రశాంతంగా ఉన్నటువంటి రేపల్లి నియోజకవర్గాన్ని ప్రశాంతత కాపాడటానికి ముందుకు వస్తావా, లేదనుకుంటే నీ చిల్లర రాజకీయాలతోటి, నీకున్నటువంటి రౌడీయిజం మోకలతోటి ప్రశాంతంగా ఉన్న రేపల్లె వాతావరణాన్ని అశాంతియుతంగా మారుస్తావా అనేది ఒకసారి మీకు నువ్వుగా తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా.